Healthy gut healthy you traditional recipes, healthy gut healthy you traditional recipes అనేటటువంటి ఒక పుస్తకాన్ని నేను GOMATA nutrition and health education అనేటటువంటి టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను. డాక్యుమెంట్ ఫైల్ అది. ఈ పేరుతో మీరు టైప్ చేస్తే మీకు అది వచ్చేస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు వచ్చేటటువంటి ఉపయోగం ఏంటంటే, ఏ విధంగా వండుకుంటే మన గట్ హెల్త్ బాగుంటుంది. గట్ హెల్త్ అంటే ఏంటి అంటే, సూక్ష్మజీవులు ఉంటాయండి శరీరంలో. అందులో 70% సూక్ష్మజీవులు మన పొట్టలోనే ఉంటాయి. మొత్తం మన శరీరంలో 38 ట్రిలియన్ సూక్ష్మజీవులు ఉంటాయి. సో మన శరీరం ఎన్ని కణాలతో నిర్మితమై ఉంది అని ఒకసారి ఆలోచిస్తే 30 ట్రిలియన్ కణాలతో నిర్మితమై ఉంది. అంటే 30 ట్రిలియన్ కణాలతో నిర్మితమై ఉంటే మన శరీరంలో 38 ట్రిలియన్ బ్యాక్టీరియా ఉంటుంది, హెల్దీ మైక్రోబయోమ్ ఉంటుంది. సో మనం హెల్దీ బ్యాక్టీరియా, హెల్దీ మైక్రోబయోమ్తో నిర్మితమై ఉన్నాం అనుకోవచ్చు. సో మనం కాబట్టి ఆ బ్యాక్టీరియా అనేది చాలా అవసరం. సో దాన్ని పెంపొందించుకోవడానికి మనం ఎలా తినాలి, ఎటువంటి డైట్ వాడుకోవాలనే అంశాలని ఈ పుస్తకంలో ఉంది. మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే కొన్ని రకాల పదార్థాలని ఎలా వండుకోవాలనేది కూడా నేను GOMATA nutrition and health education YouTube ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా మీరు చూడండి. సో రానున్న కాలంలో మరిన్ని ఇటువంటి అంశాలు నేను తెలియజేస్తూ వస్తాను. సో ఈ మైక్రోబయోమ్ని ప్రాపర్గా మనం మేనేజ్ చేసుకోగలిగితే క్యాన్సర్ నుంచి డయాబెటీస్ వరకు అనేక వ్యాధులు రాకుండా ఆపుకోవచ్చు, వచ్చిన వాటిని తగ్గించుకోవచ్చు. సో అద్భుతమైనటువంటి సైన్స్ అండి ఇది. మనకు ఉండేటటువంటి రక్షక దళాల్లో ఇది ఒక అద్భుతమైనటువంటి రక్షక దళం అని చెప్పుకోవచ్చు. వీడియోలను చూస్తూనే ఉండండి, ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూనే ఉంటాను.